Welcome to T V fifteen news. Narsipatnam Anakapalli జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి రవికుమార్ సోమవారం నర్సీపట్నంలోని పాలిమర్ హోటల్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక్కడ పార్సెల్లో ఈగ వచ్చిందని ఫిర్యాదు మేరకు ఈ తనిఖీ చేపట్టామని చెప్పారు. హోటల్ను క్షుణ్ణంగా పరిశీలించి పాయసం సక్రమంగా లేకపోవడంతో శానిటరీ ఇన్స్పెక్టర్కు తెలియజేశామన్నారు. అలాగే పులిహోర, చట్నీ శాంపిల్ తీసుకున్నామని చెప్పారు. ఫుడ్ సేఫ్టీ తనిఖీల విషయంలో రాష్ట్రంలోనే అనకాపల్లి జిల్లా మొదటి స్థానంలో ఉందన్నారు. జిల్లాలోని అధికంగా కేసులు నమోదవుతున్నాయని తెలిపారు. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుందని వివరించారు. హోటల్స్ యాజమాన్యానికి ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. కేవలం హోటల్స్ మాత్రమే కాకుండా అంగన్వాడీలు, కేజీబీవీ వంటి వాటిని కూడా నిరంతరం తనిఖీ చేపడుతున్నామని చెప్పారు.
ఇది ఫుడ్ ప్రిపరేషన్ ఏరియా ఇదేనా? అంటే తయారీ చోటు ఇదేనా? తయారీ చోటు ఇదేనా? ఇంకా చట్నీలు అవన్నీ ఎక్కడ తయారవుతాయి? స్టోర్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ వాసు ఇన్ఛార్జ్ పిలువు. ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరున్నారమ్మా? ఆ చిన్నబాబు గారు ఉంటారు, ఆయన కూడా పిల్లండి. లేకపోతే మాత్రం డైరెక్ట్ పైన పడిపోతే మనం తీసుకొచ్చి ట్యాక్స్ ఏమన్నా సరే మీరు ఏంటి
సరే,
ఈ రా మెటీరియల్ అంతా ఎప్పుడు వచ్చింది?
అంటే అయిపోతేనే వస్తుంది సార్.
ఎన్నా ఉంటాయి
ఎన్నాళ్ళు ఉండదు. ఇదే శనివారం వచ్చింది మళ్ళీ ఇప్పుడు రైస్ సాయంకాలం మళ్ళీ చెప్పాలి. మైదా ఉదయం వచ్చింది, ఆట ఉదయం వచ్చింది, పంచదార ఉదయం వచ్చింది.
రెండోది ఇవన్నీ క్రాస్ చేయాలి. ఏది కూడా మీరు క్రాస్ చేయాలంటే ఏంటి? నెక్స్ట్ ఇది చేయాలి. మీరు వదిలేయడం వల్ల ఏంటంటే పురుగులు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటాయి.
ఏదైనా మేము లో ఫుల్ లోడింగ్ బస్తాలు ఉన్నది, అయిపోగానే దింపుకున్నాం అంతే.
ఇవన్నీ ఏంటి ఇసుకొచ్చి పడిస్తారు? నాకు సమాధానం చెప్పండి అబ్బా ఏదో ఒకటి.
అదే పైన పడుతుంది.
ఈయనేం చెప్తాడు సార్? ఓనర్ రావాలా?
ఓనర్ ఎక్కడ ఉన్నారు?
ఈయన కాదు కదా, ఈయన పని చేసి అయినా ఈయన వచ్చే పని పని చేసిన వాడితో మాట్లాడితే మీకు రిజల్ట్ ఎక్కడ వస్తుంది?
ఆయన ఓనర్ ఏది?
మరి చెప్పేసి ఎవరో
కాదు.
సామాన్
బాబు,
పార్సల్ పార్సల్
ఎంత ఇస్తున్నారు?
అదే ఉంది సార్ ఇప్పుడు.
ప్యాకెట్స్ అవి డౌట్. అవి ఎప్పుడు చేశారు అవన్నీ?
ఇప్పుడే మీల్స్కి
మేము అవే శాంపుల్ డ్రా చేస్తాం. అది అన్సేఫ్ చేస్తే మీరు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ప్రిపేర్ అయిపోవచ్చు.
ఇప్పుడు వస్తాయి.
ఇవన్నీ కవర్ చేయండి. ఏ ఇవన్నీ కవర్ చేయండి. ఇప్పుడు మీద మేము శాంపుల్ డ్రా చేస్తాం, అది అనుమానాస్పదంగా ఉంది. అది మీరు ఎప్పుడు స్టోర్ చేస్తారో ఏంటో మాకు తెలియదు. అది మీ శాంపుల్ డ్రా చేస్తాం, శాంపుల్ డ్రా చేయండి. అదే డ్యూటీ అర్థమైందా? ఇక్కడ చూడండి, మేము చాలాసార్లు గతంలో ఇద్దరు ముగ్గురు చెప్పాము. ఇది ఇక్కడ నా నా మెయిన్ కన్సర్న్ ఏంటంటే కంప్లైంట్ అనేది జెన్యున్గా ఉండాలి. ఇప్పుడు మీకు తెలిసిందే, చాలా వరకు మీరు ఏం చేస్తున్నారు అంటే మిస్ ఇచ్చేస్తున్నారు. అది వద్దు, ఎందుకంటే ఇది పబ్లిక్ హెల్త్ సంబంధించింది. అది ఏం చెప్పింది లాస్ట్ టైం ఏమైంది మీకు తెలుసు. లాస్ట్ టైం ఇక్కడే వీళ్ళకి ఇది పడింది, వచ్చారు. తర్వాత ఏం జరిగింది, తర్వాత మీరు అందరూ వచ్చి ఏదో చేస్తున్నారు. అవన్నీ అలాంటివి పెట్టద్దు. మేము అసలు అలాంటివి ఎంటర్టైన్ చేయను. లేకపోతే మేము ఫస్ట్ ఎలా వస్తాం. ఈ రెండు నెక్స్ట్ ఇంకా రెండు చట్నీ, ఓకే. ఈ రెండు నా పులిహోర, ఈ మూడు తీ బాసు ప్రభాకర్ గారు చెప్పండి చెప్పండి. నమస్కారం అండి, నా పేరు రవికుమార్, అనకాపల్లి జిల్లా. ఈరోజు ఈ ఉడిపి పాలిమార్ మీద లాస్ట్ నైట్ కంప్లైంట్ వచ్చింది. సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడం జరిగింది. ఒక కస్టమర్ ఈగ ఇడ్లీ పట్టుకెళ్తే ఈగ పట్టు ఈగ పడిందని చెప్పి కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని వెరిఫై చేయడానికి కోసం ఈరోజు వచ్చి రావడం జరిగింది. రావడంతో పాటు మొత్తం మీడియా విలేకరులు ఎవరైతే ఉన్నారో అందరినీ పిలవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే లోన్కి వెళ్ళి చెక్ చేయడం జరిగింది. అన్హైజీనిక్ కండిషన్స్ కొన్ని ఉన్నాయి. అది ఆల్రెడీ మనం శానిటరీ ఇన్స్పెక్టర్తో చెప్పడం జరిగింది, ఆయన పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇకపోతే ఫుడ్ విషయానికి, క్వాలిటీ విషయానికి వస్తే కొన్ని పులిహార వంతను చాలా ముందు స్టోర్డ్లా అనిపించింది, అందుకని అదొక శాంపుల్ డ్రా చేయడం జరిగింది. అలాగే మీడియా మిత్రులు కూడా తరచుగా చెప్తున్నారు ఏమని, చట్నీస్లో కంప్లైంట్ వస్తుందని. సో ఆ చట్నీ కూడా రెండు శాంపుల్ తీయడం జరుగుతుంది. సో ఇది ఇంతవరకు. అయితే ఇక పాయింట్ ఏంటంటే, ఏదో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్గా మేము ఏం చేస్తాం, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్గా మేము అనకాపల్లి జిల్లా రాష్ట్రంలో స్టేట్ ఫుడ్ సేఫ్టీ ఇండెక్స్లో ఫస్ట్ ర్యాంక్. ఇది ఈ సంవత్సరం కాదు, గత సంవత్సరం కూడా అనకాపల్లి జిల్లా ఫస్ట్. మేము ఇది ఎలా తెచ్చాము, ఎలా సాధించామంటే మేము టైం టు టైం ఇన్స్పెక్షన్ చేస్తాం. శాంపుల్ టార్గెట్ మాకు ప్రతి మంత్ ట్వెల్వ్ శాంపుల్స్ ఉంటాయి. టైం ట్వెల్వ్ శాంపుల్స్ మేము రీచ్ అవుతాం. Next highest number of cases ఇక్కడే twenty seven last time only last year twenty seven adjudication cases, తొమ్మిది అన్సేఫ్ కేసులు. టోటల్గా ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయంటే యాభై ఎనిమిది కేసులు ఉన్నాయి అనకాపల్లి జిల్లా మొత్తంగా. వేరే నర్సీపట్నంలో ఇక్కడ ఉన్న ఎనిమిది హోటల్లోనే రెండింటి మీద అన్సేఫ్ కేసులు ఉన్నాయి. ఒకటి సాయి అన్లిమిటెడ్ బిర్యానీ ఒకటి, నెక్స్ట్ ఎలైట్ మండి మీద అన్సేఫ్ కేసెస్ ఉన్నాయి. ఇకపోతే.